దేవుడు ఒకరిని ఆశీర్వదించాలి అంటే అతని స్వభావము విరవబడాలి, అతని యొక్క గుణము విరవబడాలి. యాకోబు యొక్క స్వభావ లక్షణాల నుండి బయటికి వస్తేనే ఆశీర్వదించబడతాడు. మార్తా అంది, యేసయ్యా నువ్వు మాతో గనక ఉండి ఉంటే మా సహోదరుడు చనిపోయి ఉండేవాడు కాదు అని అన్నది. అంటే ఆమెలో అవిశ్వాసం, ఆ అవిశ్వాసాన్ని విరవాలని దేవుడు అనుకున్నాడు. సిమిలర్గా మరియ కూడా వచ్చింది. మరియ కూడా వచ్చి అన్నది, యేసయ్యా నువ్వు మాతో గనక ఉండి ఉంటే మా సహోదరుడు లాజరు చనిపోయేవాడు కాదు అని అన్నది. మార్తా మరియా ఇద్దరు కూడా విశ్వాసులే, దేవుణ్ణి నమ్ముకున్నవారే, కానీ ప్రభు మీద విశ్వాసం లేదు. బేతనియా గ్రామానికి ప్రభు వచ్చినప్పుడల్లా మార్తా మరియా లాజరు అనే వారి ఇంటికే వెళ్ళేవాడు. ప్రభువు బేతనియా గ్రామంలో అనేకమైన అద్భుతాలు చేశాడు. అయినా కానీ వీరిలో విశ్వాసం లేదు. మన జీవితంలో ఏదైనా కార్యం జరిగితేనే మనం విశ్వాసం ఉంచుతాం, కానీ ఎదుటివారి జీవితంలో జరిగినప్పుడు అవి సాక్ష్యాలుగా పంచుకున్నప్పుడు మనం విశ్వాసం ఉంచం. ఆ నా జీవితంలో జరిగినప్పుడు చూసుకుందాంలే అనుకుంటాం. మార్తా మరియల పరిస్థితి కూడా అలాంటిదే. యేసుక్రీస్తు ప్రభువారు వారు ఎదుటికి రాగానే వాళ్ళు ఏమన్నారు తెలుసా? ఒకవేళ మీరు మాతో ఉండుంటే మా సహోదరుడు చనిపోయేవాడు కాదు అన్నారు. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం, యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ముప్పై రెండవ వచనాల్లో వారి యొక్క అవిశ్వాసపు మాటలు అక్కడ కోట్ చేయబడి ఉన్నాయి. కానీ ప్రభువారు అన్నారు, ఇప్పుడైనా మీరు నమ్మితే కార్యాలు చూస్తారు అన్నారు. కానీ వాళ్ళు ఏమంటారంటే ఇంకా డైవర్షన్ చేస్తూ వేర్వేరు మాటలు మాట్లాడుతున్నారు, కానీ ఇది సాధ్యం కాదులే అన్నట్లుగా ఉన్నారు. చనిపోయిన వారిని లేపగలిగిన శక్తివంతుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. చూచి నమ్ముట కంటే చూడక నమ్మిన వారే ధన్యులు అవుతారు. ఆ శతాధిపతి ఏమన్నాడు తెలుసా? ప్రభువా, నువ్వు మా దగ్గరకు రావాల్సిన అవసరం లేదు, నువ్వు ఎక్కడున్నావో అక్కడే ఉండి ఒక్క మాట చెప్పు, నా దాసుడు స్వస్థత పొందుకుంటాడు అని అన్నాడు. ఆ వ్యక్తి యేసు ప్రభువు నమ్మినవాడు కాదు, ఆ వ్యక్తి ఇశ్రాయేలుడు కాదు, యూదుడు కాదు, విశ్వాసుల్లో ఒకడు కాదు. ఆ వ్యక్తి అన్యుడు, రోమీయుడు. అయినా కానీ ప్రభువునందు విశ్వాసం ఉంచటం వలన ఒక అన్యుడు దేవుని యొక్క కార్యాన్ని చూశాడు. బేతనియా గ్రామంలో దేవుడు ఎన్నో అద్భుతాలు చేశాడు. పుట్టుగుడ్డి వాడికి కళ్ళిచ్చాడు, అనేక మంది రోగులను స్వస్థపరిచాడు. అయినా కానీ వీళ్ళకి విశ్వాసం లేదు. ఆ అవిశ్వాసము విరవబడాలి. మనలో ఉన్న అవిశ్వాసపు మాటలు విరవబడాలి. విరవబడితే మనం పోగొట్టుకున్నది కూడా మన ఎదురుగా వచ్చి నిలబడిద్ది. మనం విరవబడినప్పుడు ఇది జరగదు అనుకున్న కార్యం కూడా మన ఎదురుగా వచ్చి నిలబడుతుంది. మార్తా తన అవిశ్వాసం మాటలే చెబుతుంది, మరియా కూడా తన అవిశ్వాసం మాటలే చెప్తున్నారు. కానీ ప్రజలట చూడండి, యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం. అక్కడ ఉన్న ప్రజలు అన్నారు, ఆ గుడ్డోడు కన్నులు తెరిచాడు కదా, పుట్టి గుడ్డోడు కన్నులు తెరిచారు కదా, సిమిలర్గా ఇతరుని కూడా చావకుండా చేయలేడా? ఎప్పుడు చెప్తున్నారు ఈ మాట? చనిపోయిన తర్వాత, సమాధి చేయబడిన తర్వాత చూసే ప్రజల్లో విశ్వాసం ఉంది, కానీ దేవునిని ఆశ్రయించి ఆయన దగ్గరకు వెళ్లే వారిలో విశ్వాసం లేదు. ఇప్పుడు దేవుడు వారి అవిశ్వాసాన్ని విరవాలి అనుకున్నాడు. మీరు నమ్మితే దేవుని కార్యాలు చూస్తారు అని చెప్పాడు. చెప్పి అప్పుడు వాళ్ళు ఎప్పుడైతే నమ్ముతాం ప్రభువా అని అన్నారో దేవుడు తన కార్యం చేశాడు. చనిపోయాడు అనుకున్న లాజరు నాలుగో దినాన తిరిగి లేచి వారి కళ్ళ ముందుకు వచ్చి నిలబడ్డాడు. ప్రియా సహోదరి సహోదరుడా, నువ్వు అవిశ్వాసంలో విరవబడితే నువ్వు పోగొట్టుకునేవి నీ కళ్ళ ముందుకు వచ్చి నిలబడతాయి. జరగకపోవడం వల్ల విరిగిపోయి ఉన్నావా? అవన్నీ కూడా నీ కళ్ళ ముందుకు రావాలి అంటే ఈరోజు నువ్వు అవిశ్వాసంలో విరిగిపోవాలి, విరిగిపోవాలి, ముక్కలు ముక్కలైపోవాలి. విశ్వాసంతో ఏడువు గెలుస్తావు, విశ్వాసంతో ఏడువు పోగొట్టుకున్నది తిరిగి పొందుకుంటావు. సుంకరి ప్రార్థన చేశాడు. ఏమనంటే, ప్రభువా పాపినైనా నన్ను కరుణించుము అని అన్నాడు. ఇప్పుడు సుంకరి ఎంత పెద్ద పాపో ఇశ్రాయేలు అందరికీ తెలుసు. సుంకర్లు వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? వారు అన్యాయంగా అక్రమంగా ఇతరులది దోచుకుంటారు. వారిది కానిది వారు దురాక్రమణ చేస్తారు, అధిక వడ్డీలు వసూలు చేస్తారు. ఈ సుంకరి ఎంత పెద్ద పాపి, రొమ్ము కొట్టుకుంటూ విరిగి నలిగిన హృదయంతో ఏడ్చాడు. పాపినైనా నన్ను క్షమించయ్యా అన్నాడు. దేవుడు మనలో ఏం చూస్తాడంటే విరగగొట్టబడ్డాడా లేదా అని చూస్తాడు. సుంకరిని వెంటనే క్షమించాడు, నీతిమంతుడుగా తీర్పిచ్చాడు. ఎంత గొప్ప దేవుడు చూసారా? విరిగి నలిగిపోయిన వారికి దేవుడు అలక్ష్యము చేయకుండా వెంటనే జవాబిస్తాడట. సుంకరికి వెంటనే తీర్పునిచ్చాడు. సిలువలో రెండో దొంగ కూడా విరిగిపోయి అన్నాడు, అయ్యా నేను పాపినే, నన్ను క్షమించు అన్నాడు. నన్ను పరదేశకు చేర్చు అని అన్నాడు. విరిగిన ఆ వ్యక్తిని దేవుడు ఏం చేశాడో తెలుసా? తనతో పాటు పరదేశకు తీసుకెళ్లాడు. యాభై ఒకటో కీర్తనలో భక్తుడు అదే అంటున్నాడు, దేవా విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు అని అన్నాడు. ఎందుకంటే సుంకరి ప్రార్థనకి వెంటనే జవాబిచ్చాడు. సిలువలో రెండో దొంగ ప్రార్థన కూడా దేవుడు జవాబు ఇచ్చాడు. యాకోబు ప్రార్థనకు దేవుడు జవాబు ఇచ్చాడు. మార్తా మరియలు అవిశ్వాసం విరిగిపోయినప్పుడు దేవుడు వారికి కూడా జవాబునిచ్చాడు. మనం ఏం చేయాలంటే విరిగిపోవటం నేర్చుకోవాలి, నలిగిపోవటం నేర్చుకోవాలి, దేవుని సన్నిధికి వచ్చి గోజాడటం నేర్చుకోవాలి. మన స్వభావాన్ని, మన గుణలక్షణాలను విరగగొట్టుకోవడం మనం నేర్చుకున్నప్పుడు దేవుని దృష్టికి ఓ అందమైన పాత్రగా కనిపిస్తాము. ఉదాహరణకి ఓ చర్చిలో ఓ అందమైన గ్లాస్ని ఒక విండోకు బిగించి పెట్టారు. చూడటానికి అది చాలా సుందరంగా అందంగా కనిపించింది. వచ్చిన వారిని ఆ గ్లాస్ బాగా ఆకర్షింపజేస్తా ఉంది. ఒకరోజు పెను తుఫాను వచ్చింది. గాలి వానకు అదేం జరిగిందంటే ఆ విండో యొక్క అద్దం కింద పడి పగిలిపోయింది. ప్రజలందరూ వచ్చి చూసి, అయ్యో ఇంత అందమైన సుందరమైన ఈ ఫ్రేమ్ పగిలిపోయింది అనుకొని దాని ముక్కలన్నీ వేరి ఒక డబ్బాలో పెట్టి కింద ఫ్లోర్లో స్టోర్ రూమ్లో పెట్టారు. ఒకరోజు ఒక సందర్శకుడు వచ్చాడు. ఆ పగిలిపోయిన అద్దం ముక్కలు నాకు కావాలని అడిగాడు. అక్కడున్న ప్రజలు అన్నారు, అది బాగున్నప్పుడు మంచి విలువ కలిగిందే కానీ ఈ అద్దం ముక్కలతో నువ్వేం చేస్తావు, విలువలేనిది, వెలలేనిది, ఎవరు కొనుక్కోంది, స్క్రాప్ కూడా పనికిరాదు అనుకొని వాళ్ళు ఏం చేశారంటే ఆ చర్చి నిర్వాహకులు ఆ అద్దం ముక్కలు, పగిలిపోయిన ముక్కలు అతనికి ఇచ్చేశారు. అతను తీసుకెళ్లిపోయి ఆ అద్దం ముక్కలతో ఓ మరో సుందరమైన ఫ్రేమ్ను తయారు చేశాడు. ఒకరోజు ఆ చర్చి నిర్వాహకులను పిలిచి, మీ చర్చికి ఒక బహుమతిని ఇవ్వాలనుకుంటున్నాను, తీసుకెళ్తారా రండి అని కబురు పెట్టాడు. వాళ్ళందరూ వచ్చిన తర్వాత అతడు తయారు చేసిన ఆ ఫ్రేము, ఆ తెరను అడ్డ తొలగించి, ఇది నేను మీకు బహుమతి ఇవ్వాలనుకుంటున్నాను అని అన్నాడు. అప్పుడు వాళ్ళందరూ అన్నారు, ఇది ఇంత అందంగా ఉంది, ఇంత సుందరంగా ఉంది, what a design you have done, చాలా మంచిగా బాగా చేశారండి, మా చర్చికి మీరు కానుక ఇవ్వాలనుకుంటున్నారా దీన్ని, చాలా సంతోషం అన్నాడు. అప్పుడు ఆ వ్యక్తి ఏమన్నాడు తెలుసా, నేను కానుకేం ఇవ్వట్లేదు, మీరిచ్చిన అద్దం ముక్కల్ని సుందరంగా తయారు చేసి మళ్ళీ మీకు తిరిగి ఇస్తున్నాను అన్నాడు. అరే, ఈ అద్దం ముక్కలు పనికిరావు, పగిలిపోయినవి, విరిగిపోయినవి, ఈ అద్దం ముక్కలతో మరో అందమైన ఫ్రేమ్ను తయారు చేసావా అని వాళ్ళందరట ఆశ్చర్యపోయి ఆ బహుమానాన్ని తెచ్చుకొని మళ్ళీ అక్కడ బిగించి పెట్టారు. ప్రియా సహోదరి సహోదరుడా, మన జీవితంలో చాలాసార్లు అద్దం వలె విరిగిపోయాము, నలిగిపోయాము, పనికిరాము అనుకున్నాము. లోకంలో ఉన్న ప్రజలు కూడా విరిగిపోయిన వాటిని చూసి, నలిగిపోయిన వాటిని చూసి ఇవి పనికిరావు అని చీపురుతో అలా పక్కకు నెట్టారు, లేదా డస్ట్బిన్లో వేసేశారు, పనికిరాని వస్తువుగా పడేశారు. కానీ దేవదేవుడు ఆ పనికిరాని మొక్కలన్నింటినీ చేరదీసి ఒక్కొక్కటిగా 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 ఒక చోటికి చేర్చి దానిలో నుండి వెదజల్లే సుందరాన్ని తీసుకొచ్చాడు. బహు సుందరమైన ఆకృతిని తీసుకొచ్చాడు. అదే క్రీస్తు సారూప్యత. క్రీస్తు యొక్క రూపం తీసుకురావడం కోసం కొన్నిసార్లు దేవుడు అనుమతినిస్తాడు విరిగిపోవటానికి, నలిగిపోవటానికి, ముక్కలు ముక్కలు అవటానికి దేవుడు అవకాశం ఇస్తాడు. మనం అర్థం చేసుకుంటే మనం నిజముగా లోబడతాం, విరగొట్టబడడానికి ఒప్పుకుంటాం. యేసుక్రీస్తు ప్రభువారిని తండ్రి అయిన దేవుడు అన్నాడు, నువ్వు లోకం కోసం ఇరిగిపో, లోకం కోసం నలిగిపో, లోకం కోసం నువ్వు ముక్కలు ముక్కలవ్వు అని పంపించాడు. ఎంత ఆనందంగా సంతోషంగా వచ్చాడు తెలుసా ప్రభు, నా ప్రజల కోసం నేను విరిగిపోతాను, నలిగిపోతాను, ముక్కలు ముక్కలవుతాను అని వచ్చాడు. ఆయన శరీరాన్నట దున్నారట, మేకులతో దిగ్గొట్టారట, ముద్దలు ముద్దలుగా తన మాంసం బయటకు వచ్చింది. Have got my point? Priya సహోదరి సహోదరుడా, ఆయనను చంపారు, ఆయనను విరిచారు, సమాధి చేశారు. అద్భుతం ఏంటంటే ఆ సమాధిలో నుండే, ఆ విరవబడిన ఆ శరీరము నుండే దేవుడు ఒక గొప్ప సువార్తను ప్రపంచానికి వినిపింపజేశాడు. విరిగిపోయిన దానిలో నుండి అద్భుతమైన సువార్త బయటకు వచ్చింది. విరగగొట్టబడినప్పుడే సువార్త యొక్క పరిమళము వెదజల్లింది. విరిగిపోయినప్పుడే సువార్త యొక్క పరిమళము ఇశ్రాయేలు దేశము నుండి, ఆయనను పాతిపెట్టిన ఆ సమాధి నుండి ప్రపంచ దేశాలకు విస్తరించడం ప్రారంభించబడింది. విరిగిపోతే ఆశీర్వాదం అంతంతకై నూరంతలై అద్భుతమవుతుంది. ఒక చెరువు నిండిపోతే ఏమవుద్ది? అది పొంగి పొర్లిపోతా ఉంటుంది. విరగగొట్టబడినప్పుడు మనలో నుండి కన్నీరు బయటికి వస్తుంది. యాకోబు ఏడ్చాడు, మార్తా మరియలు ఏడ్చారు. విరగగొట్టబడినప్పుడు వారిలో నుండి కన్నీరు బయటికి వచ్చింది. మనం ఎప్పుడైతే దేవుని సన్నిధికి వచ్చి విరిగి నలిగిన హృదయంతో ఏడుస్తూ మొరపెట్టుకుంటామో అప్పుడు దేవుడు మన ప్రార్థనలకు జవాబు ఇవ్వటం ప్రారంభిస్తాడు. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండు మరియు పదమూడు వచనాలు. ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు, మనం ఎప్పుడైతే మన హృదయాలను చించుకొని మనం దుఃఖించుచు మనఃపూర్వకంగా ఆయన దగ్గరకు వస్తామో, ఆయనట కరుణావాత్సల్యం గలవాడట, శాంతమూర్తి అట, అత్యంత కృపగలవాడట. ఆయన ఉద్దేశించిన కీడు చేయక పశ్చాత్తాపపడు వారికి ఆయన మేలు చేస్తాడు. కీడుకు బదులుగా మేలు చేస్తాడు. నీ జీవితంలో వచ్చే కీడు కానీ ఆపద కానీ, నీ జీవితంలో వచ్చే ప్రతి కష్టాన్ని కూడా తొలగించి ఆ ప్లేసులో మేలును పెడతాడు. యాకోబు జీవితంలో రాబోయే కీడు ఏంటో తెలుసా? కత్తి నూరుకొని ఉన్నాడు అన్న. నా తమ్ముడు యాకోబు కనపడితే వాడు ఎక్కడ కనపడితే అక్కడ వేసేద్దాం అని తీర్మానం చేసుకుని కత్తి నూరుకొని కూర్చున్నాడు. ఆ కీడును దేవుడు ఏం చేశాడు తెలుసా? యబ్బోకు రేవు దగ్గర ఎప్పుడైతే తాను విరవబడ్డాడో యేసునామమున మేలుగా మార్చాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, కీడు మేలుగా మార్చేది ఏంటో తెలుసా? హృదయపూర్వకంగా మనస్పూర్వకంగా విరిగి నలిగిన హృదయంతో మనం ప్రార్థన చేస్తే మన కీడు కూడా మేలుగా మారిపోతుంది. అందుకే భక్తుడు అన్నాడు, ఇప్పుడైనా ఉపవాసం ఉండండర్రా, ఇప్పుడైనా కన్నీళ్లు విరవండర్రా, ఇప్పుడైనా విరవబడండర్రా, ఇప్పుడైనా పశ్చాత్తాపపడండి. మనలో చాలా మంది ఏమంటారు తెలుసా? చాలా కాలం నుండి వివాహం కొరకు ప్రార్థన చేస్తున్నా, చాలా కాలం నుండి విడుదల కొరకు ప్రార్థన చేస్తున్నా, చాలా కాలం నుండి అప్పుల సమస్యలు పోవాలని ప్రార్థన చేస్తున్నా, కానీ అసలు దేవుడు కనికరించటం లేదు. దేవుడి మీద నిందలేసేస్తారు. నువ్వు ఎప్పుడైనా విరగ్గొట్టబడ్డావా? ఎప్పుడైనా నలిగిపోయావా? దేవుని సన్నిధిలో కన్నీరు గార్చావా? హృదయపూర్వకంగా ఆయన దగ్గరకు వచ్చి మొరపెట్టుకున్నావా? ఇవేముండవు. శుభ్రంగా తింటాం, మూడు పూటలు తింటాం, చక్కగా నిద్రపోతాం, అన్ని సక్రమంగా సౌఖ్యంగా ఉంటాయి. ఇంక నువ్వేం విడుస్తావు కన్నీరు? నువ్వేమి చేస్తావు ప్రార్థన? ముప్పై నాలుగో కీర్తన పద్దెనిమిదవ చరణంలో, విరిగిన హృదయం గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గలవారిని ఆయన రక్షించును. విరిగిపోతే ఆయన నీకు దగ్గరకు వస్తాడు. విరిగిన వారి దగ్గరకు వస్తాడండి. లోకం విరిగిన వాటిని చూసి అసహించుకుంటది, పడేస్తది. విరిగిన మనసు నలిగిన హృదయం నీకిష్టమైన బలియాగములు నీ చేతితోనే విరిచిన రొట్టెనై ఆహారమౌదును అనేకులకు. మహిమా స్వరూపుడా మృత్యుంజయుడా మరణపు ముల్లును విరచినవాడా నీకే స్తోత్రములు నా యేసయ్యా, నీకే స్తోత్రములు. ఆయన ఈరోజు నీ దశం భాగం కానీ, నీ కానుకలు కానీ, నీ ఆస్తిని కానీ, నీ పశువులలో ప్రథమ జంతువుని కానీ, ప్రథమ బిడ్డను కానీ ఆయన అడగట్లా. మొదటిగా నువ్వేం నేర్చుకోవాలి? మనలో అవిశ్వాసం విరవబడితే ఆయన మన ప్రార్థనలకు జవాబిస్తాడు. రెండు, మనలో ఉన్న కఠిన స్వభావం లేదా మనలో ఉన్న పాపపు గుణలక్షణాలు విరవబడితే ఆయన మన ప్రార్థనను ఆలకిస్తాడు. విరిగి నలిగిన హృదయంతో ఆయన దగ్గరకు వస్తే ఆయనకున్న పేరు కరుణావాత్సల్యము గలవాడు కాబట్టి ఆయన కరుణ చూపిస్తాడు, కటాక్షాన్ని చూపిస్తాడు. నిన్ను కరుణించి కటాక్షించి నీకు విడుదల, స్వస్థత, సమాధానం ఇస్తాడు. ఒకవేళ నువ్వు పోగొట్టుకున్నా తిరిగి నీ ముందుకు వచ్చేలాగా చేస్తాడు. ఎవరినైనా వ్యక్తులను పోగొట్టుకుని ఉన్నావా? ఎస్, ప్రార్థించు, అంతకంటే ఘనమైన కార్యాలు నీ ముందు పెడతాడు. ఏవైనా విషయాల్లో నీ జీవితంలో జరగకుండా ఆగిపోయి ఉన్నాయా? విరిగి నలిగిన హృదయంతో ఆయన దగ్గరకు వచ్చి మొరపెట్టు. ఆగిపోయిన కార్యాలన్నీ కూడా నా ప్రభు జరిగేలాగా చేస్తాడు. అది కుటుంబ సమస్య అయినా, అప్పుల సమస్య అయినా, ఆర్థిక సమస్య అయినా, వ్యక్తిగత సమస్య అయినా, అప్పుల సమస్య అయినా, ఫినాన్షియల్గా పడిపోయి ఉన్నా, ఆర్థికంగా చితికిపోయి ఉన్నా, అప్పుల పాలై ఉన్నా సరే, ఆయన విరిగిన హృదయం గల వారికి ఆసన్నుడై ఉన్నాడు. నలిగిన హృదయం గల వారికి ఆయన దగ్గరగా ఉన్నాడు. వారిని ఇష్టపడతా ఉన్నాడు. వారి ప్రార్థనలను ఆయన ఎప్పుడు కూడా అలక్ష్యము చేయడు. విరగగొట్టబడిన యాకోబు ప్రార్థనను దేవుడు అలక్ష్యము చేయలేదు. మరియా మార్తల ప్రార్థనలు దేవుడు అలక్ష్యము చేయలేదు. విరగగొట్టబడిన సుంకరి ప్రార్థనలు దేవుడు అలక్ష్యము చేయలేదు. విరిగిపోయి సిలువలో వేలాడుతున్న ఆ రెండవ దొంగ ప్రార్థనను కూడా దేవుడు అలక్ష్యము చేయలేదు. మరి అంతకంటే ఎక్కువగా ఆయన విరిగిపోయి ఆయన సిలువ బలియాగం ద్వారా నీకు ఇచ్చిన రక్షణను బట్టి ఈరోజు నిన్ను అడుగుతున్నాడు. విరిగిపోయి నలిగిపోయి ఈరోజు ఉన్నావా? ప్రభు సన్నిధికి వచ్చి విరిగి నలిగిన హృదయంతో అడుగు, మొరపెట్టు, ఏడుగు. పాత నిబంధన కాలం కంటే కూడా క్రొత్త నిబంధన కాలంలో మరి ఎక్కువ మహిమతో మనం నింపబడి ఉన్నాము, మరి ఎక్కువ ఆత్మపాలతో మనం నింపబడి ఉన్నాము, మరి ఎక్కువ శక్తితో బలముతో మనం నింపబడి ఉన్నాము. యేసు రక్తపు యొక్క కంచపు కోటలో మనం ఉన్నాము. మనం భయపడాల్సిన అవసరం లేదు. ఆయన రక్త ప్రోక్షణతో మనం నింపబడి ఉన్నాము. మనకు మరి ఎక్కువ కృప ఉంది, మరి ఎక్కువ కరుణ ఉంది, మరి ఎక్కువ కటాక్షము యేసు ద్వారా మనకు లభించింది. కాబట్టి మనం ఇంకొంచెం ఓపిక చేసుకుని ఆయన సన్నిధిలో విరిగి నలిగిన హృదయంతో మొరపెట్టుకుంటే, నువ్వు ఏదైతే ఆయన సన్నిధిలో ఈరోజు అడుగుతూ ఉపవాసం ఉన్నావో, యోవేలు గ్రంథకర్త చెప్పినట్లుగా మనం ఆయన సన్నిధికి కన్నీరు విడుచుచు దుఃఖముఖంలో మనస్ఫూర్తిగా ఆయన వైపు తిరిగి మనం ప్రార్థన చేస్తే, ఈ ఉపవాస ప్రార్థనలోనే నీ సమస్యలన్నిటికీ నా ప్రభు ముగింపునిచ్చునుగాక, నీ సమస్యలన్నింటినీ కూడా నా ప్రభు తీసివేయునుగాక, నీ అనారోగ్యం అంతటిని ఆయన ఆరోగ్యముగా మార్చునుగాక, కృప వెంబడి కృపతో ఆయన నిన్ను బలపరచునుగాక. నేను కూడా విరవబడి యాకోబులాగా ప్రార్థన చేయాలి. నేను కూడా విరవబడి అవిశ్వాసములో విరవబడిన మరియా మార్తల వలె నేను కూడా పోగొట్టుకున్న తిరిగి పొందుకోవాలి. సుంకరి వలె, సిలువలో రెండో దొంగ వలె నేను కూడా విరవబడాలి. నా కొరకు ప్రార్థన చేయండి బ్రదర్ అన్నవారు మీ కుడి హస్తాన్ని చూపించినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. అత్యంత కృప కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఎంత గొప్ప దేవుడు ప్రభువా, విరిగిన వారికి నువ్వు ఆసన్నుడవు, విరిగి నలిగిన హృదయం గల వారిని నువ్వు అలక్ష్యము చేయవు. ఎంత గొప్ప దేవుడు అయ్యా. ఈ లోకం విరిగిన వాటిని చూసినప్పుడు పడేస్తుంది, విరిగిన వాటిని చూసినప్పుడు అలక్ష్యము చేస్తుంది, విలువ లేనిదిగా గుర్తిస్తుంది. కానీ పరిశుద్ధుడైన తండ్రి, నువ్వెంత మహిమ కలిగిన వాడు ప్రభువా. విరిగిన వాటిని చేరదీస్తావు, నలిగిన వాడిని అయా వారికి దగ్గరకు వస్తావు. వారిని ఆయన పోగొట్టుకున్న విషయాల్లో వారిని సుందరముగా మార్చగలిగిన అత్యంత కృప కలిగిన దేవుడు నా ప్రభువా. నీ వైపు తిరిగితే, నీ వైపు నీ తట్టు తిరిగినప్పుడు నాయన నీ ప్రజలను ఎన్నడూ నువ్వు అలక్ష్యము చేయలేదు. ఈరోజు మేము అడుగుతున్నాం, సుంకరి విరిగిపోయి ప్రార్థన చేసినప్పుడు నీతిమంతుడిగా మార్చావు. సిలువలో రెండో విధంగా విరిగిపోయినప్పుడు అతన్ని పరదేశుకు చేర్చావు. యాకోబు విరిగిపోయినప్పుడు ఆశీర్వాదానికి కర్తగా మార్చావు. మార్తా మరియలు విరిగిపోయినప్పుడు పరిశుద్ధుడైన తండ్రి వారు పోగొట్టుకున్న వారి ప్రియమైన సహోదరుని తిరిగి పొందుకునేలాగా చేశావు. ఏ విషయాల్లో విరిగిపోయారో, ఏ విషయంలో నలిగిపోయారో ఈరోజు మా బిడ్డల పక్షాన ప్రార్థన చేస్తున్నాం. విరిగిన వారి హృదయాలు అనేక మందికి ఆశీర్వాదకరముగా మార్చమని వేడుకుంటున్నాం. వీరు విరిగిపోయినా నాయన మళ్ళీ అతికించి వీరి జీవితాలను ఆశీర్వాదకరంగా మార్చండి. నాయనా, మా జీవితంలో ఏమీ జరగటం లేదు, మాకు ఒక్క కార్యం చూడాలని ఉందని విరిగి నలిగిన హృదయంతో నీ దగ్గరకు వచ్చిన మా బిడ్డలని దయచేసి జ్ఞాపకం చేసుకోండి. వీరిపైన నీ కరుణను, కటాక్షమును కుమ్మరించండి. నీ కృపను కుమ్మరించి నాయన మా బిడ్డల జీవితాల్లో ప్రభా అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించి నీ కృపతో వర్ధిల్లింప చేయమని వేడుకుంటున్నాం. మా బిడ్డలు డిఎస్సి రాసి ఉన్నారు పరిశుద్ధుడా, డిఎస్సిలో మా బిడ్డలందరూ ఉత్తీర్ణులై ఉద్యోగాన్ని పొందుకుందురుగాక. అనారోగ్యంతో ఉన్న బిడ్డలకు నువ్వు ఆరోగ్యాన్ని ఇచ్చుదువుగాక. వివాహం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు వివాహాలు జరిగించుదువుగాక. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, కోర్టు సమస్యలు నాయన ఇలా అనేకమైన సమస్యలతో సతమతమవుతున్న బిడ్డలకి యేసు నామమున విడుదల ప్రకటించుదువుగాక. రక్షణ మారు మనసు లేని బిడ్డలకు రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుదురుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.